హలో ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? Welcome back to Tulas Kitchen. ఈరోజు సంక్రాంతి స్పెషల్గా హెల్దీ వేలో బెల్లంతో మినప సున్నుండల్ని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ సున్నుండల టేస్ట్ గురించి అయితే స్పెషల్గా ఏమీ చెప్పనవసరం లేదండి, అందరికీ తెలిసిందే కదా, అందరికీ ఫేవరెట్ కూడా. ఈ సున్నుండలు మనకి ఎంత ట్రెడిషనల్లో టేస్ట్ అంతే బాగుంటుంది, హెల్దీ కూడా. నేను చూపించే విధంగా ఒకసారి సున్నుండలు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇంత టేస్టీ అండ్ హెల్దీ సున్నుండల్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మరి ఈ సున్నుండలు చేసుకోవడానికి నేనైతే నల్ల మినపగుళ్ళు తీసుకున్నానండి. నేను 2 కప్పుల మినపగుళ్ళు తీసుకుంటున్నాను. ఫస్ట్ ఒక కప్పు మినపగుళ్ళు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. 2 కప్పులు ఒకేసారి వేసుకుంటే సరిగ్గా వేగవండి, టైం కూడా ఎక్కువ పడుతుంది. ఫస్ట్ ఇలా ఒక కప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. మంటను లో టు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. 2 కప్పులు నల్ల మినుములు కాకుండా 1 కప్పు నల్ల మినుములు, 1 కప్పు తెల్ల మినుములు కూడా తీసుకోవచ్చు. మినుములు వేగాక మంచి స్మెల్ వస్తుంది. మినపగుళ్ళు సరిగ్గా వేగాయో లేదో తెలుసుకోవడానికి కొన్ని మినపగుళ్ళు తీసుకొని దేంతో అయినా నలిపితే ఇలా బ్రౌన్ కలర్లో వస్తే మనకి సరిగ్గా వేగినట్టే. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి వేసుకొని మిగతా మినపగుళ్ళను కూడా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల బియ్యం వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా కొన్ని బియ్యం వేసుకోవడం వలన సున్నుండలు తినేటప్పుడు పళ్ళకు అంటుకోకుండా ఉంటుంది. మరీ ఎక్కువ వేసుకోకూడదు, టేస్ట్ మారిపోతుంది. ఇలా బాగా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న మినుములు బియ్యం బాగా చల్లారిపోయినాయండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ కింద చేసుకుందాం. అన్ని మినపగుళ్ళు ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకొని పౌడర్ చేసుకోండి. ఇలా కొన్ని వరకు వేసుకొని మిక్సీ పట్టుకోండి. సున్నుండల పిండి మరీ బరకగా ఉండకూడదు, అలాగే మరీ మెత్తగా కూడా ఉండకూడదండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉంటేనే తినేటప్పుడు టేస్ట్ బాగుంటుందండి, పళ్ళకు కూడా అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు దీనిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు మిగతా మినుములు కూడా మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ పౌడర్ని కూడా మిక్సింగ్ బౌల్లో వేసేసుకొని లాస్ట్లో కొంచెం పౌడర్ ఉంచుకోండి. ఇప్పుడు ఈ పౌడర్లో బెల్లం వేసుకొని మిక్సీ పట్టుకుందాం. మీరు తినే తీపిని బట్టి 2 కప్పుల మినపగుళ్ళకి 2 కప్పుల వరకు బెల్లం వేసుకోవచ్చు, లేదంటే 1.5 కప్పు అయినా సరిపోతుంది. మీరు తినే టేస్ట్ని బట్టి బెల్లం క్వాంటిటీని పెంచుకోవచ్చు, లేదంటే తగ్గించుకోవచ్చు. నేనైతే 1.5 కప్పు వేసుకుంటున్నానండి. ఇప్పుడు దీంట్లో మంచి ఫ్లేవర్ కోసం 4 నుంచి 5 యాలకులు వేసుకొని మిక్సీ పట్టుకోండి. బెల్లాన్ని ఇలా పిండితో కలిపి మిక్సీ పట్టుకుంటే ఇలా పౌడర్లా అవుతుంది. ఉత్తి బెల్లాన్ని మనం మిక్సీ పట్టుకుంటే మెత్తగా అయిపోయే ఛాన్స్ ఉంటుందండి. ఇప్పుడు బెల్లం పౌడర్ని కూడా మిక్సింగ్ బౌల్లో వేసేసుకొని ఒకసారి అన్నీ మిక్స్ చేసుకోండి.
నెయ్యి లేకుండా sunnundalu చేసుకోవాలనుకుంటే బెల్లాన్ని ఇలా పౌడర్ చేయకుండా బెల్లాన్ని కరిగించుకొని ఇలా పిండిలో మిక్స్ చేసుకొని సున్నుండల్లా చేసుకోవచ్చు. మనం తీసుకున్న మినపగుళ్ళ క్వాంటిటీకి 3/4 కప్పు నుంచి 1 కప్పు వరకు నెయ్యి పడుతుందండి. నెయ్యిని బాగా వేడి చేసుకున్నాక వేడిగా ఉన్నప్పుడే ఇలా పిండిలో వేసుకొని మిక్స్ చేసుకోండి. నెయ్యి ఇలా వేడిగా ఉన్నప్పుడే వేసుకుంటే బెల్లం బాగా కరిగి పిండిలో బాగా మిక్స్ అవుతుంది. నెయ్యి మొత్తం ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. పిండి మొత్తం ఒకేసారి కలుపుకోకుండా కొద్ది కొద్ది నెయ్యి వేసుకుంటూ పిండిని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ సున్నుండల్లా చేసుకోండి. మనం మొత్తం కూడా పొట్టు మినపగుళ్ళే తీసుకున్నాం కాబట్టి కొంచెం డ్రైగా అనిపిస్తుంది. సో ఒక చేత్తో ఇలా లడ్డూని రౌండ్గా చేసుకుంటూ వేరే చేత్తో అదుముకుంటూ లడ్డూలా చేసుకోవాలి. మినపగుళ్ళని పొట్టుతో పాటు వేసుకుంటే మంచిది. పొట్టు మినపగుళ్ళ వలన కలర్ కూడా చూడ్డానికి కొంచెం డార్క్గానే అనిపిస్తుంది. అందుకే మీకు కావాలంటే సగం చాయ్ మినపగుళ్ళు, సగం పొట్టు మినపగుళ్ళు వేసుకోవచ్చు. ఇలా మీకు కావాల్సిన సైజులో రౌండ్ లడ్డూలా చుట్టుకోండి. వీటిని ఇలా పండగల టైంలోనే కాకుండా నార్మల్ టైంలో కూడా చేసుకోండి, హెల్త్కి చాలా మంచిది. ఇలా ఒక చేత్తో రౌండ్గా చేసుకుంటూ వేరే చేత్తో అదుముతూ ఉంటే లడ్డు కూడా కొంచెం గట్టిగా తయారవుతుంది, విరిగిపోయే ఛాన్స్ కూడా ఉండదండి. ఇదే ప్రాసెస్లో మిగతా లడ్డూలన్నీ కూడా చుట్టేసుకోవాలి. సో చూసారు కదండి, మనకి టేస్టీ అండ్ హెల్దీ sunnundalu రెడీ అయిపోయినాయి. ఈ సైజులో చుట్టుకుంటే అరకిలో మినపగుళ్ళకి 20 sunnundalu వచ్చాయి. మీకు కావాలంటే దీంట్లో కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకుని కూడా లడ్డూలా చేసుకోవచ్చు. సంక్రాంతికి ఎన్ని పిండి వంటలున్నా కానీ సున్నుండకు ఉండే స్థానం మాత్రం వేరే కదా. మనం చాయ్ మినపగుళ్ళతో చేసుకున్నా లేదంటే నల్ల మినపగుళ్ళతో చేసుకున్నా టేస్ట్లో చేంజ్ ఏమి ఉండదండి. కాకపోతే కలర్ మాత్రం కొంచెం డార్క్గా అనిపిస్తుంది అంతే. ఇంత టేస్టీ అండ్ హెల్దీ సున్నుండని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.